ఎస్ఐ కానిస్టేబుల్ ఈవెంట్స్ లో సెకండ్లలో కోల్పోయిన అభ్యర్థులు. మొన్న జరిగిన ఎస్ఐ కానిస్టేబుల్స్ ఈవెంట్స్ లో ఎనిమిది వందల మీటర్ల పరుగు పందెంలో మైక్రో సెకండ్లలో అనగా నూట డెబ్బై పాయింట్ తొంభై తొమ్మిది సెకండ్లలో కోల్పోయిన అభ్యర్థులు. డీజీపీ కార్యాలయం వద్ద భారీగా చేరుకున్న కానిస్టేబుల్స్ ఎస్ఐ అభ్యర్థులు. మైక్రో సెకండ్లలో కోల్పోయిన వారు మరొక అవకాశం ఇవ్వాలని కోరుతున్న అభ్యర్థులు.
ఇది ప్రాబ్లం ఏంటంటే సార్, మీరు అడిగి
ఒక్క నిమిషం నువ్వు మాట్లాడు, ఏం జరిగింది చెప్పు.
ఆగురా అన్నాను, కావాలని చేస్తారు వీళ్ళు.
వచ్చే ఈవెంట్ వేరండి. దాంట్లో మనం అక్కడ క్వాలిఫై అయితే ఇక్కడ not qualify అని వస్తుంది. ఇది ఎందుకు ప్రాబ్లం జరుగుతుంది?
లోగోస్ పైకి చేయరు.
ఇది ఒక్కటే కాదు, ప్రతి ఒక్కళ్ళకి ఇలానే జరుగుతుంది. లేటెస్ట్గా ఇప్పుడు మొన్న మొన్న ప్రెస్ నోట్లో వచ్చేసి ఈ మొన్న మొన్న రెండో తారీఖు నాడు ప్రెస్ నోట్ వచ్చిందండి. దాంట్లో ఏమో ఎయిట్ హండ్రెడ్ వాళ్ళకేమో యాక్చువల్గా ఎయిట్ హండ్రెడ్ క్వాలిఫై ఎంత అంటే వన్ సెవెంటీ సెకండ్స్ అండి. వన్ సెవెంటీ సెకండ్స్ అయితే దానికి ఇప్పుడు ప్రెస్ నోట్లో ఏమని వచ్చిందంటే one seventy five one seventy seconds one seventy point four nine four nine దాకా మిల్లీ సెకండ్స్లో అంటే ఫోర్ ఫోర్ నైన్ మళ్ళీ డిఫరెంట్గా ఇచ్చారండి. లేడీస్లో ఒక న్యాయం, జెంట్స్కి ఒక న్యాయం ఎందుకు ఇస్తున్నారు అలా? మళ్ళీ దాంట్లో ఒక లేడీస్లో కూడా క్లారిటీ లేకుండా ఉంది. క్లారిటీ అసలు దాంట్లో ఎటువంటి మెన్షన్ చేయకుండా ఏదో ఒకటి చేయకుండా అసలు ఏది క్లారిటీ లేకుండా లేకుండా ఉన్న ఉన్నదండి. అసలు చాలా అవకతవకలు జరుగుతున్నాయి ఈవెంట్స్లలో. ఏ మళ్ళా మాకు కావాల్సింది ఏంటంటే యాక్చువల్గా చాలా మందికి నైంటీ నైంటీ నైన్ దానికి డబల్ నైన్ వరకు అన్నా ఇవ్వాలి, వన్ మినిట్ అన్నా పెంచాలి, one second minimum one second అన్నా పెంచాలండి.
ఇప్పుడు మీకు ఏం కావాలో చెప్పండి. మీకు
కానీ అలా చేస్తలేరు. అది కాకుండా ఈ లేడీస్ విషయానికి వచ్చేసి ఇప్పుడు లేడీస్ స్టామినా లేడీస్కి ఉంటుందండి, జెంట్స్ స్టామినా జెంట్స్లకు ఉంటుంది. ఇప్పుడు లేడీస్లకు వచ్చేసి twenty point zero zero four nine వరకు ఇచ్చారండి. అది ఎలా వరకు సాధ్యం? లేడీస్లకు లేడీస్లకు అంత స్టామినా ఉంటుందా? వాళ్ళకు కూడా న్యాయం, వాళ్ళకు ఒక న్యాయం, వీళ్ళకు ఒక న్యాయం చేయొద్దండి. అందరికీ సమానమైన న్యాయం చేయాలి. అది.
తర్వాత ఒక కొత్త నేరుగా తీసుకొని వద్దంటే అక్కడ.
లో చాలామందిని మిల్లీ సెకండ్స్లో డిస్క్వాలిఫై అయిపోతున్నాం. అయితే ఫస్ట్ పోయిన నెల నుంచి మొదలు పెడితే ఈ నెల April second sorry May May second press note ఇచ్చింది ఏంటంటే, మా మార్చ్ సెకండ్ ప్రెస్ నోట్ ఇచ్చింది ఏంటంటే పాయింట్ ఫోర్ నైన్ వరకు అంటే one seventy point four nine వాళ్ళకి ఛాన్స్ ఉంది, వీళ్ళందరికీ సర్టెన్ డేట్న మెసేజ్ వస్తుంది, అందరు వచ్చి ఇక్కడ అటెండ్ అయ్యి ఈవెంట్స్ చేయాలన్నట్టుగా మెసేజ్ వచ్చింది.
మార్చ్ సెకండ్
ఇట్లా మాకందరికి ఇట్లా మిల్లీ సెకండ్స్లో పోవడానికి కారణం ఏంటంటే ఒకేసారి ట్రాక్లో అరవై మందిని, యాభై మందిని, నలభై మందిని వదలడం వల్ల మాకు అసలు స్పేస్ లేక ఉరకలేకపోతున్నాం. దాంట్లో మా కాళ్ళలో మేము మాకు మేము తగిలి మా కాళ్ళలో మాకు మేము తగిలి పడిపోతాం.
పోయినసారి
అంతకుముందు లాస్ట్ నోటిఫికేషన్ వరకు ఎట్లా పెట్టేవాళ్ళంటే సిక్స్ మెంబర్స్ని కానీ ఎయిట్ మెంబర్స్ని కానీ పంపించేవాళ్ళు. ఇంకా అక్కడ ఎట్లా ఉండేది అంటే ట్రాక్ కూడా ఫార్టీ ఫైవ్ డిగ్రీస్లో ఒక క్రాస్లో ఉండేది. సో మేము లాస్ట్లో ఉన్న వాళ్ళు ట్రాక్ దగ్గర రావడానికి కూడా మాకు అక్కడ ఒక ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ కానీ వన్ సెకండ్ కానీ మాకు కొంచెం హెల్ప్ అయ్యేది. ఇప్పుడు స్ట్రైట్గా పెట్టేసి ఇంకా సెన్సార్స్ అని పెట్టి సెన్సార్ల ముందు నుంచి తీసుకెళ్ళడం వల్ల కూడా ఆ సెన్సార్ కూడా సరిగ్గా వర్క్ చేయక ఒక్కొక్కరికి నడుచుకుంటూ వచ్చినా కూడా eight hundred meters ten minutes పట్టదు, ఒక్కొక్కరికి సిక్స్ హండ్రెడ్ మీటర్స్ వచ్చిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇంకా ఇట్లానే చాలామందికి వన్ సెకండ్స్లో వన్ సెకండ్ బిలో పోయిన వాళ్ళు ఉన్నారు. ఇది అందరికీ మాకు యాడ్ చేయడం వల్ల ఎంతో మంది కూడా ఎక్కువ మంది ఏం లేరు, చాలా తక్కువ మందిలో ఉన్నాము.
రెండు వేల మంది ఉన్నారు.
మాకు అందరికీ ఒక అవకాశం ఇవ్వాలి. చాలా నా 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 టైమింగ్ వచ్చి one seventy point nine six, అంటే నేను జస్ట్ ఒక వన్ సెకండ్ లోపల వల్ల నేను సిక్స్ మంత్స్ నుంచి కష్టపడ్డ కష్టం అంతా వేస్ట్ అయిపోతుంది. ఒకటి మాకు ఒక ఛాన్స్ ఇవ్వాలి బోర్డు వాళ్ళు మా వైపు దృష్టి పెట్టుకొని.
అంటే ఎంత ఎంతమంది
సెవెంటీ టూ మెంబర్స్ మాత్రం one seventy point four nine below వాళ్ళు వచ్చారంట. అంటే మేము కూడా అంతేనే ఉంటాం కదా, మేము అంతా కలిపి మొత్తం టోటల్ స్టేట్ వైజ్ చూసుకున్నా కూడా చాలా తక్కువ వందలలోనే ఉంటాం, థౌజండ్ బిలోనే ఉంటాం.
థౌసండ్ థౌసండ్ బిలోనే ఉంటాం.
కాబట్టి మాకు ఈ ఒక్క అవకాశం ఇచ్చి one seventy one seventy point nine nine వరకు ఛాన్స్ ఇచ్చి మాకు
sir మీరు ఎంతవరకు consider చేద్దాం
మీరు ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతారు భయ మీరు?
అందరికీ హెల్ప్ హెల్ప్ చేయాలని
అంటే డీజీపీ గారికి ఏమైనా మీరు ఏమైనా రిక్వెస్ట్ లెటర్ లాంటివి ఏమైనా
ఒక మూడేళ్ళు నా
అంతా పెట్టామండి.
పెట్టుకున్నారా మీరు?
రిక్వెస్ట్ లెటర్లు పెట్టాము. చాలా.
టెన్ డేస్ అయ్యా సార్ మేము ప్రెస్ నోట్ వచ్చిన.
అన్నా మాట
One seventy point four nine వరకు కన్సిడర్ చేసినారు. One seventy point nine nine వరకు కన్సిడర్ చేయమని అడుగుతున్నాం మేము, అంతకంటే ఎక్కువ ఏం అడగట్లేదు. సెకండ్ బిలోనే అడుగుతున్నాం, ఇంకా మిల్లీ సెకండ్స్లోనే అడుగుతున్నాం. ఆ సెన్సార్ కొంచెం ఆ ప్రాబ్లం ఉన్నది ఎట్లున్నదో తెలియకుండా కూడా మేము కరెక్ట్గా ఇట్లా డిస్టెన్స్ ఒక అడుగు కూడా కాదు మేము మిస్ అయింది, ఒక అడుగుతోనే మిస్ అయినాము, మిల్లీ సెకండ్లో మిస్ అయినాము. అంతకంటే ఎక్కువ సెకండ్లలో అయితే మేము మిస్ కాలేదు. ఇప్పటికి two three years four years నుంచి ప్రిపేర్ అవుతున్నాము. మేము అంతా గ్రామీణ గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చి ప్రిపేర్ అవుతున్నాం. ఇప్పటికి టూ త్రీ ల్యాక్స్ ఖర్చులు పెట్టుకొని ఒక మూడు నాలుగు లక్షలతో మా మా తల్లిదండ్రులందరూ మా మీద హోప్స్ పెట్టుకున్నారు భయ్య. మేమేమో సెకండ్ పోతాను అయితే పోలేదు కదా భయ్య. మేము మేము ఎంత ఎంత వరకు వచ్చినామంటే మేము ప్రిపేర్ కాకుండా అయితే డైరెక్ట్ అయితే అటెంప్ట్ చేయలేదు మేము ఎన్నడూ కూడా.
సెకండ్లో
One seventy point nine nine వరకు ఎలిజిబుల్ చేయాలని మేము కోరుకుంటున్నాం భయ్య, అంతే.
బాధ చెప్పుకుందామంటే కూడా పర్మిషన్ ఇవ్వట్లేదు లోపలికన్నా.
ఓకే, ఒక
షీట్లో ప్రతి ఒక్కరి performance, either it may be male or female, ఎవరైనా కానీ ట్వం సంథింగ్ పాయింట్ తర్వాత ఓన్లీ టూ డిజిట్స్ పర్ఫార్మెన్స్ షీట్లో మెజర్ పెట్టారు. బట్ మాకు ఇచ్చినటువంటి ప్రెస్ నోట్ల ప్రకారం చూసుకున్నట్లయితే మేల్కేమో One seventy point triple zero one to one seventy point four nine nine అని ఇచ్చారు.
బెస్ట్
అదే ఫిమేల్కి వచ్చేసరికి హండ్రెడ్ మీటర్స్ రన్కి వచ్చేసరికి మాత్రం ఎంత హండ్రెడ్ మీటర్స్కి ట్వంటీ సెకండ్స్ అయితే twenty point triple zero one to twenty point triple double zero four nine వరకు ఇచ్చారు సార్. అది ఎలా మనకి మెజర్ చేసినటువంటి పర్ఫార్మెన్స్ షీట్లో ఎవరి దాంట్లో లేదు. సో అదొకటి చిన్న మిస్టేక్ అని నేను అనుకుంటున్నాను. Then మాకు కూడా ఇప్పుడు పైన వాళ్ళకి ఎయిట్ హండ్రెడ్ మీటర్స్కి ఎలా అయితే G triple zero one two four nine nine ఎలా ఇచ్చారో మాకు అలా క్లారిటీగా. కాకపోతే మేము లేడీస్ మీ చాలా రోజుల నుండి కష్టపడుతున్నాం. చిన్న చిన్న పిల్లల్ని వదిలేసి వచ్చి కోచింగ్ సెంటర్లలో ఉండి ఈ గ్రౌండ్కి వెళ్ళకుండా ఒక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ నుండి మేము కష్టపడుతున్నాం సార్. సో మాకు ఈ ఒక్క chance up to one second వరకు means twenty point nine nine వరకు మాకు ఇస్తే మేము ఈ యూటిలైజేషన్ మేము యూటిలైజ్ చేసుకుంటామని మా ఒక చిన్న మనవి. సో దానివల్ల మేము ఇంత దూరం వచ్చాము. మేము అప్పటి నుండి మెసేజ్ వస్తున్నాయి వస్తాయి అని చెప్తున్నారు కానీ ఎవరూ క్లారిటీకి ఇవ్వలేదు. ఆ ఇచ్చినటువంటి ప్రెస్ నోట్లో కూడా క్లారిటీ లేదు. మాకు వచ్చింది మేము చదువుకుందామా, ఫార్వర్డ్ స్టెప్ వేద్దామా, మళ్ళీ గ్రౌండ్కి వెళ్దామా అంటే మాకు ఛాన్స్ లేకుండా అవుతుంది. అది వస్తుందా రాదా అన్న డై డైలమాలో ఉన్నాం. ఒకసారి సెకండ్స్ అసలుకి లేదు సార్. మాకు ఇచ్చినటువంటి పర్ఫార్మెన్స్ షీట్లో ఓన్లీ పాయింట్ తర్వాత టూ డిజిట్స్ మాత్రమే ఉందండి. కానీ వాళ్ళు ఇచ్చినటువంటి ప్రెస్ నోట్లో పాయింట్ తర్వాత ఫోర్ డిజిట్స్ వాళ్ళు ఇండికేట్ చేశారు. అది ఎలా పాసిబుల్? ఈవెన్ ఒలింపిక్ గేమ్స్లో కూడా మనకి పాయింట్ తర్వాత ఓన్లీ టూ డిజిట్స్ మాత్రమే ఇండికేట్ చేస్తారు. మీరు కావాలంటే చూసుకోండి వీడియోస్లలో. సో అలానే ఉన్నాయి. కానీ అలా ఇండికేట్ చేయడం వల్ల మేము మాకు వస్తుందా రాదా అన్న డైలమాలోనే ఉన్నాము. సో మాకు క్లారిటీగా up to twenty point nine nine వరకు మాకు సేఫ్ మోడ్లో అంటే అలా చేస్తే మేము అందరం కొంచెం ఇంకొక స్టెప్ వే వేద్దామని అనుకుంటున్నాము. సో.
ఏయో మంది లబ్ధి పొందుతాం సార్. మాకు జీవితంలో లైఫ్ లైఫ్ ఇచ్చిన వాళ్ళు అవుతారు సార్. ఎందుకంటే one seventy point five zero sir నాది, zero point zero zero one my milli seconds తోటి కోల్పోతున్నాను సార్. త్రీ ఇయర్స్ నుంచి దీనికి ప్రిపేర్ అవుతున్నాం సార్. కాబట్టి మిమ్మల్ని కోరుతున్నది ఏమంటే one seventy point nine nine వరకు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం సార్. ఇచ్చిండ్రు ఇచ్చిండ్రు one seventy point four nine nine వరకు ఇవ్వడం వల్ల ఎవరికి ఎక్కువ లాభం లేదు సార్.
ఒక హండ్రెడ్ నుంచి టూ హండ్రెడ్ మెంబర్స్ కూడా లేరు.
వన్ కాబట్టి one seventy point nine nine వరకు ఇవ్వాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నాం సార్. సరే సార్, ఈ ఫిఫ్టీ సిక్స్టీ మెంబర్స్ని పంపించడం వల్ల ఒక్కొక్క ఒకరికొకరు టచ్ అవ్వడం వల్ల
తట్టుకొని ఒకరికొకరు పడిపోతున్నారు.
నువ్వు పోతావు పోతావు కానీ నేను పక్కకు తీసుకపోయి డీటెయిల్ తీసుకుంటా.
టైమింగ్ కోల్పోతున్నాం సార్ మేము.
ఎట్లయితే అట్లా మెంబర్స్ని పెంచారో ఇట్లా టైం కూడా పెంచాల్సింది.
టైం.
రాష్ట్రంలో లేని లేనటువంటి ఆర్ఎఫ్ఐడి సిస్టమ్ తెచ్చి వీళ్ళ వీళ్ళ యొక్క పని భారం తగ్గించుకోవడానికే ఈ ఆర్ఎఫ్ఐ స్టిక్ అనే సిస్టమ్ తెచ్చి ఈరోజు మా అందరికీ అన్యాయం అన్యాయం జరిగింది. చాలామంది నిరుద్యోగులు ఈరోజు రోడ్డున పడాల్సిన అవసరం వచ్చింది. గత ఇరవై రోజుల నుంచి మేము T S L P R B chairman chairman appointment కోసం తిరుగుతున్నా ఎవరు మా సమస్యను పట్టించుకోక పట్టించుకోకుండా పోవడమే కాకుండా మీ పైన పిట్టి కేసులు పెడతామనే భయభ్రాంతులకు గురి చేసే పరిస్థితి ఈరోజు ఉన్నది. మేము ఒకటే మేము ఒకటే మా మా ఆవేదన ఒకటే, one seventy point four nine వరకు మీరు ఎక్స్క్యూజ్ చేశారు కాబట్టి అదేవిధంగా one seventy point four nine చేశారు. అందులో ఎలాంటి వారికి ఏ అవకాశం లేదు, చాలా తక్కువ మంది ఉన్నారు. మీరు మా అభ్యర్థన ఒకటే, one seventy point four nine నుంచి చేశారు కదా, one seventy point nine nine అంటే వన్ సెవెంటీ వరకు వన్ వరకన్నా మీరు ఇచ్చేసి మాకు న్యాయం చేయాలనేసి ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం.
One seventy point nine nine.
అంతకుముందు.
ఈవెంట్స్లో ట్వంటీ పాయింట్ ఫోర్ నైన్ వరకు
అమ్మాయిలకి రౌండెడ్ ఆఫ్ టు ట్వంటీ కదా. సో మాకు అది ట్వంటీ పాయింట్ ఫోర్ నైన్ లోపు వచ్చిన వాళ్ళకి కన్సిడర్ చేయాలని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.
ఓకే, చలో.